Sankranti special Rajasthan ఘేవర్ sweet. పండగలు అనగానే మనందరికీ ముందుగా గుర్తుకు వచ్చేవి ప్రత్యేక వంటకాలు. ఏ పండగకు ఆ వంటకాలను ఆరగించడం ఆనవాయితీ. ఇక సంక్రాంతి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సకినాలు, వడియాలు, చెగోడేలు, అప్పాలు వంటి పిండి వంటలు సంక్రాంతి స్పెషల్ గా అందరికీ తెలుసు. కానీ నిజామాబాద్ నగర ప్రజలకు మాత్రం సంక్రాంతి పండగకు ఒక స్పెషల్ స్వీట్ ఉంది. అదే ఘేవర్ స్వీట్. కేవలం సంక్రాంతి సమయంలోనే లభించే ఈ స్వీట్ యొక్క మాధుర్యం ఏంటి, ఎందుకు ఇక్కడ ప్రజలు ఘేవర్ స్వీట్ ను అంతగా ఇష్టపడతారో తెలుసుకుందాం. సంక్రాంతి పండగ వచ్చిందంటే నిజామాబాద్ నగరంలోని గంజ్ మార్కెట్లో ఉన్న రాజస్థాన్ స్వీట్ షాపులు కిక్కిరిస్తాయి. ఆయా ప్రాంతాల వాసులు నిజామాబాద్ నగరానికి వచ్చి పండగ కోసం వారం రోజుల ముందు నుంచే గంజ్ మార్కెట్లో కలకలలాడుతుంది. సాధారణంగా పిండి వంటకాల తయారీకి అవసరమయ్యే సామాగ్రి కోసం ప్రజలు మార్కెట్కు వెళ్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం ఒక స్వీట్ షాపు ఓ స్వీటును ఆస్వాదించేందుకు నిజామాబాద్ వస్తుంటారు. కేవలం రాజస్థాన్ స్వీట్ షాపులో మాత్రం ఇది తయారు చేస్తుంటారు. చిన్న పెద్ద అందరూ ఈ స్వీటు రుచి చూసేందుకు ఎగబడతారు. అదే ఘేవర్ స్వీట్. కేవలం ఇక్కడ మాత్రమే లభించే ఘేవర్ స్వీట్ అంటే ఇష్టపడని వారు ఉండరు. అయితే సాధారణ సమయంలో మాత్రం ఎన్ని డబ్బులు ఇచ్చినా దొరకదు. కేవలం సంక్రాంతి పండుగకు వారం రోజుల ముందు నుంచి అందుబాటులో ఉంటుంది. పండగ అయిపోగానే ఈ స్వీట్ తయారీని ఆపేస్తారు. దీంతో ఘేవర్ స్వీట్ తినాలంటే సంక్రాంతి వరకు వేచి చూడాల్సిందే. అయితే నగరంలోని ఎన్నో తయారీ కేంద్రాలు ఉన్నప్పటికీ రాజు ఘేవర్కు మరో ప్రత్యేకత ఉంది. నిజామాబాద్కు, మహారాష్ట్ర ప్రజలకు ఈ స్వీట్ను 40 సంవత్సరాల క్రితం రాజు తండ్రి ఘేవర్ స్వీట్ను పరిచయం చేశారు. అసలు ఘేవర్ మొదట తయారైంది ఇక్కడే. సాధారణంగా రాజస్థాన్లో సంక్రాంతి సమయంలో ఒకరికొకరు ఘేవర్ స్వీట్ పంచుకునే ఆచారం ఉంది. అందుకే సంక్రాంతి సమయంలో ఈ స్వీట్కు ఎక్కువ డిమాండ్ ఉంటుందని స్వీట్ తయారీదారు రాజు చెబుతున్నారు.
ఈ ఘేవర్ రాజస్థానీ ఐటమ్ ఇది. ఈ ఘేవర్ అనేసి మా రాజస్థానీ ఐటమ్స్, రాజస్థానీ చాలా లైక్ చేస్తారు ఈ ఐటమ్స్ని. ఆ ఐటమ్స్ ఓన్లీ ఫర్ సంక్రాంతికే ప్రిపేర్ అవుతుంది. సంక్రాంతి 15 డేస్ ఉంటుంది. ఫస్ట్ జనవరి నుంచి 15 జనవరి దాకా ఉంటుంది. ఆ ఘేవర్ వచ్చేసి మనకు ఇది ప్యూర్ నెయ్యిలో ప్రిపేర్ అవుతుంది, ఒక డాల్డాలో ప్రిపేర్ అవుతుంది. మనం మైదా పిండి నూనె, మైదా పిండి నెయ్యి వేసి మ్యాష్ చేస్తే, పాలు వేసి మ్యాష్ చేస్తే మైదా ప్రిపేర్ అవుతుంది, బేస్ ప్రిపేర్ అవుతుంది. ఆ బేస్ని కొన్ని కొన్ని చుక్కలు వేస్తే ఒక 30-40 మినిట్స్లో ఒక కిలో జరుగుతుంది అక్కడ. ఆ కిలో రేట్ వచ్చేసి 600 రూపీస్ పర్ కేజీ విత్ గీది. గీలో రెండు వెరైటీ ఉంటుంది, ఒక షుగర్ది, ఒక వితౌట్ షుగర్ది. షుగర్ది 500 రూపీస్ కేజీ ఉంటుంది. అదే డాల్డాలో వచ్చేస్తే 300 రూపీస్ కేజీ ఉంటుంది with sugar, without sugar 400 KG వస్తుంది. దాన్ని పట్టు మన పేనీలు కూడా ఉంటుంది. తిల్లి పాపడి, తిల్లి గజక్, తిల్లికి చక్కి, అవి ఆల్ ఐటమ్స్ ఓన్లీ ఫర్ సంక్రాంతి గురించే, తర్వాత ఉండయి. 2-3 ఇయర్స్ నుంచి లోకల్ కస్టమర్ది చాలా సపోర్ట్ ఉన్నాయి మాకు. రాజస్థాన్ కాకుండా లోకల్ కస్టమర్ మన తెలంగాణ వాళ్ళు కూడా తీసుకుపోతున్నారు. భైంసా, బోధన్ నుంచి వచ్చి తీసుకుపోతారు, ఆర్మూర్, కామారెడ్డి అట్లా.